హాయ్ అండి. ఈరోజు మా అమ్మ మా కోసం కట్టెల పొయ్యి మీద పులావ్ తయారు చేసిందండి. అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకుని అందులో 100 గ్రామ్స్ గీ తీసుకుంది. మీరు కావాలంటే 50 గ్రామ్స్ గీ తీసుకొని 50 గ్రామ్స్ ఆయిల్ తీసుకోవచ్చు. బట్ మా అమ్మ ఇంట్లో చేసిన గీ కదండి, సో అందు గురించని పూర్తిగా కూడా గీనే తీసుకుంది. ఆ గీ కాగిన తర్వాత అందులో పులావ్ సామాన్లు ఉంటాయి కదండి, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, లవంగాలు, షాజీరా అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంది. తర్వాత పచ్చిమిర్చి అందులో వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత పలావాకులు కూడా అందులో వేయాలండి. అవి వేసి వాటిని కూడా కొంచెం ఫ్రై చేయాలి. ఇలా కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల ఏదైనా సరే, అంటే కర్రీ కానీ బిర్యానీలు కానీ ఏ వంటకం చేసినా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మా అమ్మ మేము ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటుంది. సో తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక 3 ఆనియన్స్ని అందులో యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద సైజు క్యారెట్ని కూడా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టేబుల్ స్పూన్ వేసిందండి. సో అది కూడా ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయే వరకు కూడా దాన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. అసలు ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట పుదీనా రెండు కలిపి కూడా అందులో యాడ్ చేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేయాలండి. కొత్తిమీర కావాలంటే ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, బట్ మా అమ్మ మాత్రం అదొక హాఫ్ కట్ట ఇదొక హాఫ్ కట్ట తీసుకొని అందులో యాడ్ చేసిందండి. సో ఇది ఫ్రై అయిన తర్వాత అందులో గ్లాసు రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసిందండి. ఎందుకంటే ఇవి నార్మల్ రైస్తో చేసింది. నార్మల్ రైస్లో చేయాలంటే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అండి. అదే బాస్మతి రైస్ అయితే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్. సో మా అమ్మ నార్మల్ రైస్తో చేసింది కాబట్టి 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంది. మా అమ్మ మేము ఎప్పుడు మా ఇంటికి వచ్చినా కూడా ఇలా చేస్తూ ఉంటుందండి అప్పుడప్పుడు. సో బొబ్బరితో చేసిన గారెలు, biryani, పులావ్, కర్రీస్, అటువంటి నాటుకోడి కర్రీ అటువంటివి పొయ్యి మీద చేస్తుంది. సో చాలా బాగుంటుందండి.
సో ఇలా కొంచెం వాటర్ కాగిన తర్వాత అందులో మనం దానికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో ఎవరికి నచ్చినట్లుగా వారు ఇందులో యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇది దాల్చిన చెక్క, ధనియాలు, యాలకులు, లవంగాలు, గసాలతో చేసిన పౌడర్ అండి. ఇది 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంది. సో దీన్ని మనం పైన ప్లేట్ పెట్టేసుకొని ఎసరు కాకపెడదామండి. సో ఎసరు కాగిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఈ రైస్ని 1 అవర్ ముందు నానబెట్టుకోవాలండి. సో ఆ రైస్ని అందులో యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసుకుందాం. హాఫ్ ఉడికే వరకు కూడా మంట పెద్దగా పెట్టుకుని తర్వాత మనం మంటని మొత్తం పక్కకు లాగేసి నిప్పుల మీద మగ్గపెట్టాలండి. చూడటానికి చాలా బాగుంది కదండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అంటే గీ కూడా సొంతగా తయారు చేసింది కదండి, దానివల్ల ఫ్లేవర్ ఇంకా పెరిగింది. మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా ఏదైనా రెసిపీ కావాలంటే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి. ఇలా నిప్పుల మీదనే ప్లేట్ పెట్టేసి బాగా మగ్గపెట్టాలండి. అంతేనండి. ఇలా ఒక 5 to 10 minutes మగ్గపెడితే మన పలావ్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కట్టెల పొయ్యిమీద చేసిన మన పలావ్ రెడీ అండి. దీన్ని మనం సర్వ్ చేసుకుందామండి. దీని కాంబినేషన్ కింద మా అమ్మ మటన్ కర్రీ చేసి చికెన్ లివర్ ఫ్రై చేసిందండి. చాలా బాగుందండి వీటి కాంబినేషన్ కూడా. ఓకే అండి, ఒకసారి దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you అండి, బాయ్.